రేపే మనకు ఆఖరి శ్రావణ సోమవారం కాబట్టి ఏంటంటేనండి, మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీకు శివానుగ్రహం కూడా కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా, మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. ఎందుకంటే మందార పువ్వులతో మనం పూజ చేస్తాం కదండి. కాబట్టి ఏంటంటే మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అందుకే మందార చెట్టుతో ఏంటంటే కనుక కనిపిస్తే ఈ విధంగా చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక మందార ఆకుతో పరిహారం చేసుకున్నా మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనకు చివరి అంటే శ్రావణ సోమవారం కదా, శివాలయంలో విపరీతంగా పూజలు చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక శివాలయాలు కిటకిటలాడుతూ ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే శ్రావణ మాసంలో ఇంకా రేపు చివరి రోజు సోమవారం కదా, మళ్ళీ సంవత్సరానికి మనకి ఏంటంటే కనుక శ్రావణ మాసం అంటే సోమవారం అనేది వస్తుంది కదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక చాలామందికి కూడా ఏదో ఒక రకంగా సమస్యలు ఇబ్బంది ఉంటూ ఉంటుంది. సోమవారం అండి ఎంత లేని వారైనా సరే ఏంటంటే కనుక శివుణ్ణి పూజిస్తారు. అంటే దీపమైనా సరే పెట్టుకుంటూ ఉంటారు. ఇంట్లో మనం చూస్తూ ఉంటాం కదా, అంటే మన ఇంట్లో కూడా ఏంటంటే కనుక ఒక పొద్దు ఉండటం, అదేనండి ఉపవాసం ఉండటం, అలానే కాకుండా దీపం పెట్టుకోవటం ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదా. అందుకే మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. ఎవరికైతే శని బాధలు అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయో అలాంటి వాళ్ళు స్నానం చేసేటప్పుడు కర్పూరం తీసుకోండి. ఒకటి అంటే మనం హారతిస్తాం కదా, ఆ కర్పూర బిళ్ళని తీసుకొని నీళ్ళల్లో చక్కగా మెదిపేసి చేతితో ఆ పౌడర్ అంతా కూడా ఆ కర్పూరాన్ని మొత్తం కూడా నీళ్ళల్లో కలిపేసి ఆ నీటితో స్నానం చేస్తే శరీరం సహకరిస్తుంది. అలానే కాకుండా మనకు శని బాధలు, రాహుకేతు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో ఈరోజు నారికేళ్ల దీపం పెడితే మంచిదనమాట. అలా కుదరకపోతే నార్మల్గా కూడా దీపం పెట్టండి. కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి. శివుడికి అభిషేకం కూడా చేసుకోండి. ఇక అలానే ఏంటంటే కనుక ఎర్రటి మందార పువ్వులతో తెలుపు రంగులో ఉండే పుష్పాలతో శివుడిని పూజిస్తే చాలా అదృష్టం అండి. ఈరోజు ఐశ్వర్యం కురుస్తుందన్నమాట. ధనవర్షం అనేది కురవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు కోటీశ్వరులాగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మందార పువ్వులు తెలుపు పుష్పాలతో చక్కగా ఏంటంటే కనుక పరమశివుడిని పూజించండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. ఈ రోజు మీరు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా శివాలయానికి వెళ్ళండి. ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే శివాలయానికి వెళ్ళేసి శివుణ్ణి ఏంటంటే కనుక దర్శించుకోండి. అంటే శివుణ్ణి మనం నంది కొమ్ముల మధ్యలో నుంచి చూస్తే మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా మన కోరిక తీరకపోతే శివుడి దగ్గరికి మనం వెళ్తాం కదా, అంటే గుడికి వెళ్తాం కదండి శివాలయానికి. అక్కడ వెళ్ళిన తర్వాత నంది చెవిలో మన కోరిక సీక్రెట్గా చెప్పుకుంటే ఆ పరమశివుడు మన కోరికను తీరుస్తాడని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శివుడికి నీళ్ళతో కానీ, జలంతో కానీ, పంచామృతాలతో కానీ, తేనెతో కానీ, పాలతో కానీ అభిషేకం చేయండి. ఇలా కనుక అభిషేకం చేసుకుంటే ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఏమీ చేయలేమనుకునేవారు కనీసం ఒక 11 మారేడు దళాలను తీసుకెళ్ళి అంటే పరమశివుడికి సమర్పించిన ఆ శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఈ రోజు అండి మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక శివాలయానికి వెళతారు కదా అక్కడ కావచ్చు, ఒక దగ్గర స్థిరంగా కూర్చోండి. కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించాలండి. అలా పఠిస్తే ఆ పరమశివుడి యొక్క దయ వల్ల మన సుడి తిరుగుతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది మర్చిపోకుండా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మందార ఆకుతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మందార చెట్టు ఏంటంటే కనుక పవిత్రతను కలుగుంటుంది కాబట్టి మీరేం చేయండి అంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. నార్మల్గా మందార చెట్టు అనేది చాలా వరకు కూడా మన ఇళ్లలో ఉంటుంది. మనం తెచ్చి పెట్టకపోయినా దానంతట అదే పెరుగుతుంది కదా. అక్కడికి వెళ్ళేసి మీరు ఏంటంటే నమస్కారం చేసుకుని మన అవసరం కోసం తీసుకెళ్తున్నాం అనేసి మీరు ఒక ఆకుని కోసుకొని తెచ్చుకోండి. ఆకు కావాలండి మనకు. ఇలా ఆకుని ఏంటంటే కనుక కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని దాన్ని క్లీన్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఎర్రపప్పు ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే. కొంతమంది ఎర్ర కందిపప్పు అంటారు, కొంతమంది ఎర్రపప్పు అంటారు. నార్మల్గా ఎర్రపప్పుని మనం వాడుకుంటాం, చాలా ప్రోటీన్ ఉంటుంది కదా అందులో. ఈ ఎర్రపప్పుని ఏంటంటే కనుక ఒక స్పూన్ తీసుకోండి. కొంచెం అంటే బెల్లం తీసుకోండి, చిన్న అంగుళం ముక్క కంటే కూడా కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకోండి. అలానే ఎర్రపప్పుని తీసుకోండి. ఇలా తీసేసుకుని మందార ఆకు మీద పెట్టుకోండి. ఇదంతా కూడా ఏంటంటే కనుక మీరు శివాలయం ప్రాంగణంలో చేస్తే మంచిదండి. మీ సమస్యలకు వెంటనే పరిష్కారం అనేది లభిస్తుంది, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఏదైనా హఠాత్తుగా సమస్య వచ్చి పడుతుంది కదా, దాని నుంచి మీరు విముక్తి కలిగించుకోవాలంటే ఈ పనిని చెయ్యండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, మీకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే కనుక ఈ పరిహారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదండి. మందారాకే కదా అనుకోకండి, దానివల్ల మనకు మంచి ప్రయోజనం అనేది లభిస్తుందన్నమాట. ఆకు వల్ల పరిహారం చేయటం వల్ల సమస్యలన్నీ కూడా పోతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మందార ఆకుని తీసుకొచ్చుకొని దానిపైన ఎర్రపప్పు బెల్లం పెట్టి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో పెట్టుకోవచ్చు. లేదు అలా కుదరదు, మేము వెళ్ళలేమండి అనుకుంటే కనుక నార్మల్గా ఒక చెట్టు మొదట్లో ఏ చెట్టు అయినా పర్వాలేదు, వృక్షం అంటే పెద్ద వృక్షం ఉంటుంది కదండి, మర్రి చెట్టు, వేప చెట్టు, అలానే కాకుండా ఏంటంటే కనుక రావి చెట్టు, ఇలా ఉంటూ ఉంటాయి కదా. మన ఇష్టాన్ని బట్టి మనం ఏ చెట్టు దగ్గరైనా సరే పెట్టుకోవచ్చు. అలానే మన ఇంటికి దగ్గరగా ఉండే చెట్టు దగ్గర పెట్టకండి, మన ఇంటికి కొంచెం దూరంగా ఉండే చెట్టు దగ్గర పెట్టుకోండి. సమస్య ఏదైతే వస్తుందో దాని గురించి చెప్పుకోండి, ఖచ్చితంగా సమస్య గురించి చెప్పుకోండి, వెంటనే పరిష్కారం అనేది లభిస్తుంది, ఆ సమస్య అనేది తీరిపోతుంది. అలానే కాకుండా ఈ పప్పు ఏంటంటే కనుక సమస్యలను తీర్చడానికి ఉపయోగపడుతుంది. బెల్లం దేవుడికి నివేదన అవుతుందన్నమాట. అందుకే మనం ఏంటంటే కనుక ఇలా మందారాకుని కోసుకొచ్చుకొని ఈ పనిని చేసుకుంటే సోమవారం పూట ఖచ్చితంగా సమస్యలు అనేవి తీరిపోతాయి. సమస్యల నుంచి మనం బయటపడతాము. సమస్యలు అనేవి మన దగ్గర చేరకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా రేపు సోమవారం ఎప్పుడైనా చేయండి, సమయం సందర్భం ఏమీ లేదు. సోమవారం మంచి రోజు కాబట్టి ఎప్పుడు చేసుకున్నా కానీ మనకు శివపార్వతుల అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇది మొదటి పరిహారం, ఇదైతే ఆచరించండి. అంటే అక్కడ పెట్టొచ్చిన తర్వాత ఇంకా మనము వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలండి. అక్కడ పెడితే ఏంటంటే అదేంటంటే కనుక బెల్లం చీమలు అవి తీసుకుంటాయి. ఆ తర్వాత ఆ పప్పంతా కూడా పిచ్చుకలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి తీసేసుకుంటాయి కదా. అలా మనకేంటంటే మూగ జీవాల అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది, సమస్య తీరుతుంది. ఇన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుందండి.
కాబట్టి ప్రయత్నించుకోండి. ఒకటే సమస్య చెప్పండి, 10 సమస్యలు చెప్పకండి. అలానే మనం ఏంటంటే కనుక 5-6 సమస్యలు చెప్పకూడదు. 1 లేదా 2 సమస్యలు చెప్పుకొని పరిహారం చేసుకుంటే వెంటనే ఫలితం కనిపిస్తుంది. అదే మీరు 10 చెప్పుకొని పరిహారం కనుక చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 10 చెప్పి చెయ్యకండి, ఏది కూడా పని చెయ్యదు. ఏ పరిహారం కూడా మీకు ఈ పరిహారం ఏంటంటే మీకు వర్తించదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే సమస్యకు పరిష్కారం లభించదు, మనం చేసింది వేస్ట్ అయిపోతుంది కదా. ఒక 2 సమస్యలు చెప్పుకొని చేసుకుని వెంటనే ఫలితం అనేది మీరు చూడగలుగుతారనమాట. అంటే సమస్య తీరే మార్గం అనేది ఆ పరమశివుడే మీకు చూపిస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలా మీకు ఏంటంటే తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి. అంటే ఇది ధనపరంగా అంటే డబ్బు పరంగా కావచ్చు, లేదంటే కనుక మీరు ఒక గృహం నిర్మించుకోవాలన్నా కావచ్చు, లేదంటే ఒక భూమి కొనుక్కోవాలన్నా సరేనండి. చాలామందికి ఏముంటుందండి, మేము ఇల్లు కట్టుకోవాలండి, సొంత ఇంట్లో ఉండాలండి, కిరాయి ఇంట్లో ఉండి కిరాయా కట్టి కట్టి మేము అలసిపోతున్నాం, మాకు సొంత ఇల్లు లేనే లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఇదేంటంటే కనుక ఒక 90% ఫలితాన్ని ఇచ్చే పరిహారం. ఖచ్చితంగా ఈ పరిహారం చేసేసి కొంత లక్షల్లో కూడా అంటే ఏంటంటే కనుక సొంత ఇంట్లోకి వెళ్ళిన వారు ఉన్నారనమాట. ఒక వారానికే ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ మీరు ఏంటంటే కనుక ఒక మందార ఆకుని తీసుకొని గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు ఒక టీ స్పూన్ అన్ని గోధుమలు మందార ఆకు మీద పెట్టండి. ఆ తర్వాత ఇలా ఇక్కడ చూపించే విధంగా ఒక్క బెల్లం, గడ్డ బెల్లం ఇక్కడ తీసుకోండి. అంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి. అలా తీసేసుకుని పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తీసుకోండి, చిన్నది తీసుకోకండి. చిన్నది ఏంటంటే కనుక దాని మీద గోధుమలు పట్టవు, బెల్లం కూడా పట్టదు, వేస్ట్ అయిపోతుంది కదా. కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదండి. మందార చెట్టు దగ్గరికి వెళ్తాం, ఇలాగే సంకల్పం చెప్పుకొని మందార ఆకులను తెచ్చుకుంటాం, తెచ్చుకొని పరిహారం చేసుకుంటాం. ఇది ఒకే రోజు చేయొచ్చా? ఈ రెండు అంటే రెండు ఒకటే రోజు చేసుకోండి, ఏం పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కనుక మీరు ఈ రెండు ఏంటంటే ఒకటేసారి చేయొచ్చు, ఒకటే రోజు చేసుకోవచ్చు. అలానే కాకుండా దేనికి దానికి సంకల్పం చెప్పి కూడా చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక విడివిడిగా మీ ఇంట్లో పెద్దవారు ఎవరు ఉంటే వాళ్ళు కూడా చేయొచ్చు, ఏం కాదు, ఫలితం ఉంటుందన్నమాట. మనకేంటంటే కనుక సొంతిల్లు ఉండాలనేది ఒక కల కదండి. సొంతిల్లు ఖచ్చితంగా కట్టుకోవాలి, సొంతింట్లోకి వెళ్ళాలి, మంచి ఫలితాలను చూడాలి. సొంతిల్లు లేకపోయినా పర్వాలేదు, కిరాయి ఇంట్లో ఉండి అంటే ఉండేటట్టుగా స్థిరంగా అక్కడైనా ఉండాలి అన్నట్టుగా కోరుకుంటారు. చీటికి మాటికి ఇల్లు ఖాళీ చేయటం, ఇంట్లో నుంచి అంటే అక్కడికి వెళ్ళటం ఇక్కడికి వెళ్ళటం అలసిపోతారు. భూమి ఉంది, అందులోనైనా సరే ఇల్లు కట్టుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా జరుగుతుంది. గృహం నిర్మించుకోవటానికి గోధుమలు ఉపయోగపడితే బెల్లం ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, శుభాన్ని సూచిస్తుంది, అశుభాన్ని దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి బెల్లం గోధుమలను కలిపేసి మీరేంటంటే కనుక ఇది మీరు డైరెక్ట్గా అండి ఈ గోధుమలు ఈ బెల్లం కలిపి ఆవుకు పెట్టొచ్చు. లేకపోతే ఏంటంటే కనుక మీరు శివాలయం ప్రాంగణంలో చేసేసి అక్కడ వదిలేయొచ్చు. ఈ రెండు ఆప్షన్లు మీకు ఏది నచ్చితే అది చేసేసుకోండి. అలానే కాకుండా మీ ఇల్లు కట్టుకోవడం కానీ లేదంటే సొంత ఇంట్లోకి వెళ్ళటం కానీ జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. అలానే కాకుండా డబ్బు పరంగా ఉండే సమస్యను కూడా పోగొట్టుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. ఇలా మీకు ఏంటంటే మంచి జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఇది కూడా ప్రయత్నించుకోండి. ఈ రెండు పరిహారాలు మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, పర్ఫెక్ట్గా ఫలితాలను ఇస్తాయన్నమాట. ఆ తర్వాత ఈరోజు సోమవారం కదండి, మర్చిపోకుండా ఏంటంటే కనుక లవంగాలతో కూడా పరిహారం చేయండి. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం, అలానే కాకుండా శివపార్వతులకు కూడా ఇష్టం అనమాట. ఈ రోజున ఏంటంటే మీరు దీపం వెలిగిస్తారు కదా, ఆ దీపంలో ఒక్క లవంగాన్ని వేయండి. మీ ఇంట్లో ఏంటంటే కనుక ఆటంకాలు అడ్డంకులు రావు, సమస్యలు అనేవి రావు, గొడవలు అనేవి రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ లవంగాలు అనేవి ఉపయోగపడతాయి అనమాట.
లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలలోనే చెప్పబడుతుంది. లవంగాలతో అనేక రకాల పరిహారాలు, విధి విధానాలను ఆచరిస్తారు. ఎందుకంటే లవంగాలకు అంతటి పవర్ ఉంటుందండి. లవంగాల వల్ల మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అయితే లేదు. ఖచ్చితంగా ఫలితం వస్తుందా అండి అంటే కనుక తప్పకుండా ఫలితం వస్తుంది, రాదని చెప్పట్లేదు, తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అందుకే లవంగాలతో పరిహారాలు చేసుకుని చాలామంది కూడా ఫలితాలను పొందారు. మరి మీరు కూడా రేపు సోమవారం రోజున చేసుకోండి. మనకేంటంటేనండి కొంతమందికి ఏంటంటే దైవానుగ్రహం ఉండదండి. ఏంటంటే ఎప్పుడు పడుకున్నా కానీ కలలో ఏవో దయ్యాలు వచ్చి మీద కూర్చొని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు గ్లాసులో అంటే గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని నిండుగా కాకుండా సగభాగానికి తీసుకుని తల చుట్టూగా అంటే ఒక 2 సార్లు లవంగాలను తిప్పి ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక ఈ లవంగాలు వేసేసి తల దగ్గర పెట్టుకొని పడుకుంటే భూతపేత పిశాసాల నుంచి మనం బయటపడతాము. అదృష్టం ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులన్నీ కూడా పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడతామన్నమాట ఈ పరిహారం. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి మీరండి, లవంగాలు అంటే పర్సులో డబ్బు పెట్టుకుంటే మనం ఉండనే ఉండదండి, డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతుంది. పర్సులోనే కాదు, ఎక్కడైనా సరే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా అంటే ఇలా మీరు డబ్బు పెట్టే స్థానాలు ఎక్కడైనా కావచ్చు, అది మీరు గల్లాపెట్టెలు కావచ్చు, పర్సెస్లో కావచ్చు, బ్యాగులో ఇక్కడ డబ్బు పెట్టినా ఉండనే ఉండదండి. డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందండి. ఇప్పుడు పెడతామా జస్ట్ 5 నిమిషాల తర్వాత 100 రూపాయలు కానీ 200 కానీ ఖర్చు అవుతాయి. బజారుకు ఒక 100 రూపాయలు తీసుకుని వెళితే అక్కడ 300 400 ఖర్చు అయిపోతాయి. అసలు ఎందుకు ఇన్ని ఖర్చులు అవుతాయి మాకు తెలియదండి, ఇంత డబ్బు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అసలు అవన్నీ కూడా పనికిరానివి, పనికొచ్చేదానికి ఒక్కదానికి కూడా మేము ఖర్చు పెట్టమండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లవంగాలతో ఒక్కసారి పరిహారం చేయండి. మీరు ఒకవేళ పర్సులో డబ్బు ఉండకపోతే 2 లవంగాలు తీసుకుని పరమశివుడి పటం ముందు పెట్టి మీరు సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత లవంగాలను తీసుకుని మీరు పర్సులో పెట్టుకుని డబ్బు వస్తుంది. ఒకవేళ ఇంట్లో డబ్బు పెడితే ఉండట్లేదు, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, అన్ని ఇబ్బందులు కష్టాలే అనుకుంటే మాత్రం మీరు ఏం చేయండి అంటే కనుక 2 లవంగాలను తీసుకోండి సోమవారం పూట. తీసేసుకొని ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని 11 సార్లు తల చుట్టూ తిప్పుకొని ఆ లవంగాలను ఏంటంటే కనుక చక్కగా ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ తొక్కని ప్రదేశంలో కానీ పడేయండి. ఇలా చేయటం వల్ల వృధా ఖర్చులు తగ్గుతాయి, ఒక మితిగా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఏంటంటే కనుక అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూస్తారు, చూసి షాక్ అయిపోతారు. కాబట్టి సోమవారం వీలుంటే ఈ పరిహారాలు కూడా ఆచరించండి. ఈ పరిహారాల ద్వారా కూడా మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి, మీ సుడి తిరిగిపోతుంది, మీకు అంతా కూడా అంటే మంచి చేకూరుతుందన్నమాట. అద్భుతం చూడగలుగుతారు. అంటే లవంగాలకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి సోమవారం రోజున లవంగాల పరిహారం అధికంగా ఆచరించబడుతుంది కాబట్టి చేసుకోండి. చేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సకల శుభాలు చేకూరుతాయి. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. డబ్బు అనేది మన దగ్గర ఆడుతూ ఉంటుంది, కనిపిస్తుంది, సమయానికి డబ్బు అందుతుంది. కొంతమందిని మనం చూస్తామండి, డబ్బు ఏంటంటే కనుక తీసుకుని సమయానికి ఇవ్వక ఎగ్గొడతారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక వాళ్ళ పేరు చెప్పుకొని 2 లవంగాలను తీసుకుని ఏంటంటే కనుక మీరు ఇలా అంటే వారి పేరు చెప్పుకొని వాళ్ళు మాకు డబ్బు ఇవ్వాలి, ఫలానా వాళ్ళు మాకు డబ్బు ఇవ్వాలని సంకల్పం చెప్పుకొని ఆ లవంగాలను ఏంటంటే మట్టిలో పాతి పెడితే ఖచ్చితంగా అండి వాళ్ళు మీరు పాతి పెట్టిన సమయం తర్వాతే మీకు ఏంటంటే కనుక వాళ్ళు డబ్బు ఇస్తారు. ఇది కావాలంటే ఒకసారి చేసి చూడండి. మన దగ్గర అప్పుగా డబ్బు తీసుకుంటారు, ఇవ్వరు, ఎగ్గొడుతూ ఉంటారు. డబ్బు ఇవ్వమని అడిగితే ఏంటంటే కనుక రేపిస్తాం, మాపిస్తాం, అసలు ఇవ్వంపు అన్నట్టుగా బెదిరిస్తూ ఉంటారు, భయపెడుతూ ఉంటారు కదా. మన డబ్బు మన దగ్గరికి తెచ్చుకోవడానికి మనం రకరకాలుగా పరిహారాలు, ఫలితాలు రావాలని చేస్తూ ఉంటాం. ఫలితాలు రానే రావు. కొన్ని పరిహారాలు చేసుకుంటే కొన్ని అనుకుంటాం కానీ అవి ఫలించవే ఫలించవు కదా. అలాంటప్పుడు 2 లవంగాలు, పువ్వు ఉండాలండి లవంగాలు, ఒక పువ్వు లేకపోతే ఆ పరిహారం పనిచేయదు కాబట్టి 2 లవంగాలను తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక వారి పేరు చెప్పుకొని మీరు చక్కగా అవి మట్టిలో పాతి పెట్టండి. వెంటనే డబ్బు అనేది వస్తుంది మీ దగ్గరికి, ఖచ్చితంగా డబ్బు అనేది వస్తుంది. మీరే మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ పరిహారం కూడా చేసుకోండి. ఇంకా లవంగాలతో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారాలు చేసుకుంటే మనకు ఫలితాలు ఉంటాయండి. ఫలితాలను మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో విపరీతంగా భార్యాభర్తలకు అంటే గొడవలు జరుగుతున్నాయి, భర్త మా మాట వినటం లేదు, పట్టించుకోవట్లేదు, మాకు ఇబ్బందులు వస్తున్నాయండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లవంగాలండి రాత్రి పడుకునేటప్పుడు దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అంటే ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, మన సొంతంగా చెప్పేదైతే కాదు. ఖచ్చితంగా భార్యాభర్తల సమస్యలను తీర్చడానికి అంటే ఇలా మాట్లాడుకోకుండా దూరంగా ఉండటం, అలానే కాకుండా అర్థం చేసుకోకపోవటం, అండర్స్టాండింగ్ లేకపోవటం, ఎప్పుడు గొడవలు పడటం, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇంట్లో ఎక్కడైతే భార్యాభర్తలు గొడవ పడతారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. అలానే కాకుండా దరిద్రమే ఉంటుంది, అక్కడ చెడు అనేది ఆవహిస్తుంది. కాబట్టి అలా జరగకుండా మన ఇల్లు తులతూగుతూ ఉండాలన్నా, మన ఇంట్లోకి దైవాలు అంటే దైవశక్తి ప్రవేశించాలన్నా, మన ఇంట్లోకి అద్భుతం జరగాలన్నా, మన ఇల్లు మనకు అనుకూలించాలన్నా సరేనండి భార్యాభర్తలు బాగుండాలి. ఎంత ప్రేమను రాగాలుగా భార్యాభర్తలు ఉంటారో ఆ ఇల్లు అంత చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టి 2 లవంగాలను తీసుకుని రాత్రి పడుకునే ముందు దేవుడి పటాల దగ్గర పెట్టుకుని తెల్లారి లేచిన తర్వాత మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, మాట వినటం లేదు, గొడవలు వస్తున్నాయంటే కనుక ఆ లవంగాలను పేస్ట్ కొంచెం అంటే ఇలా పౌడర్ లాగా చేసేసి అదేంటంటే కనుక వారు తినే ఆహారంలో కలిపి పెట్టినా మీకు ఫలితం ఉంటుంది. దీనివల్ల ఎఫెక్ట్ అయితే జరగదు, కానీ మంచి ఫలితాలను చూస్తారని తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పూర్తిగా తొలగిపోయి మంచి చేకూరుతుందన్నమాట అండి.